Jagtial మండలం అల్లీపూర్ గ్రామంలో అల్లీపూర్ రైతుమిత్ర ఉత్పత్తిదారుల కంపెనీ లిమిటెడ్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం రైతు సమస్యలపై అగ్రికల్చరల్ అధికారులతో ఆయన మాట్లాడారు. రైతుల సమస్యలు ఏమున్నా పరిష్కారానికి తోడ్పడతానని ఆయన పేర్కొన్నారు. రైతులతో మాట్లాడుతూ తాను కూడా రైతునని, స్వయంగా వ్యవసాయం చేస్తానని, రైతు సమస్యలు తనకు తెలుసని, రైతుల సమస్యలపై మీకు తోడుగా ఉంటానని జీవన్ రెడ్డి తెలిపారు.
ఎన్ని గ్రామాలు ఉన్నాయి దీంట్లో?
ఐదు ఉన్నాయి సార్.
ఐదు గ్రామాల.
అవును, ఇష్టంపేట, సింగరావుపేట, మల్లీపూర్, తుమ్మపల్లి, ఆలూరు.
ఈరోజు ఎఫ్పిఓలో ఫర్టిలైజర్ మరియు పెస్టిసైడ్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసిన.
ప్రభుత్వం అమలు చేసే కార్యక్రమాల వల్ల రుణమాఫీ ఉన్నది. వాస్తవం రుణమాఫీ ఏదైతే ప్రభుత్వ ఆలోచన అందరికీ సకాలం లోపల కల్పింప చేయాలి, ఏకకాలం లోపల అమలు చేయాలని చెప్పి మేము భావించాం. దాదాపు ఒక బారణ మందికి అమలైంది, ఇంకో చాలా మందికి తట్టుబడి అని చెప్పండి. ఇవాళ అమైన బారణ మంది తట్టుబడి చాలా మంది గురించి కూడా మనం ఆలోచించాలి. ఆ తట్టుబడ చాలా మందికి ఏదైతుందో ఎందుకు తట్టుబడ్డది? ఉదాహరణ రేషన్ కార్డు లేక ఏదైతే కుటుంబ వివరాలు సేకరణతో అయితే కొంత తట్టుబడ్డని చెప్పండి. ఆ కుటుంబ సభ్యుల వివరాలు సేకరించడం లోపల ఉన్న వ్యవసాయ శాఖ అధికారులు తోడ్పడి ఒక కుటుంబాన్ని రెండు లక్షల రూపాయల వరకు ప్రభుత్వం ఏదైతుందో నీకు రుణమాఫీ చేస్తా అని చెప్పారంటుంది. ఆ రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరిగే విధంగా మనం ఏదైతుందో వ్యవసాయ శాఖ అధికారుల సలహాలు సూచనలు పొంది ఒక కుటుంబ పరిధి అంటే రేషన్ కార్డు అనేది ఆంక్ష కాదు. అందరూ మేమనుకుంటున్నాం అంటే రేషన్ కార్డు మస్త్ అని చెప్పి అనుకుంటున్నాం. రేషన్ కార్డు అనేది మస్త్ కాదు. రేషన్ కార్డు అనేది కుటుంబం యొక్క వివరాలు తెలుసుకోవడానికి కొరకే. రేషన్ కార్డు లేకున్నా కానీ ఒక కుటుంబంలో భార్య భర్త ఉన్నట్టయితే ఆ భార్య భర్త యొక్క వివరాలు ఇద్దరి పేరు ఎవరి పేరు ఎంత తప్పు ఉందో మనం సేకరించి అప్లోడ్ చేసుకున్నాం అవకాశం. ఇప్పుడు అన్ని గ్రామాలలో వ్యవసాయ శాఖ అధికారులు ఆ పని చేస్తున్నా చెప్పంటున్నాం. మనం చేసే పనులు అది కూడా ఒకటి ఒకటి పెట్టుకోవాలని చెప్పి అంటున్నాం.
ఇక్కడ రైతు బీమా ఉంది. అకాలంగా అనుకున్న పరిస్థితుల్లో రైతు ఏదైతే మృతి చెందుతాడు, ఆ రైతు ప్రభుత్వ పరంగా కల్పింపజేసే ఆర్థిక సహాయాన్ని సకాలం లోపల అందింపజేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పంటున్నాను. ఇప్పుడు ప్రకృతి వైపరీత్యాలతో పంటలు నష్టపోతామే, ఈసారి ప్రభుత్వ పంటల బీమా పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పి భావిస్తున్నది. ఇప్పుడు మన ఖమ్మం జిల్లా మహబూబాబాద్ ఏదైతుందో పంటలు నష్టపోయిన రైతాంగానికి ఎకరానికి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందింపజేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుందని చెప్పి అంటున్నాం. సార్ అదృష్టం మనం వర్షాలు బాగానే కురిసినా కానీ ఇంకా పంట నష్టపోయే స్థాయికి రాలేదని చెప్పి అంటున్నాం. నిజంగా పంట నష్టపోయినట్టయితే కూడా అటువంటి నష్టపోయిన రైతాంగానికి మనం తోడు నిలవాల్సిన అవసరం వస్తుందని చెప్పండి. ఇలా ప్రభుత్వం వల్ల కల్పించే రుణ సౌకర్యం కూడా ఉందని చెప్పంటున్నా. ఇలా రుణ సౌకర్యం కూడా ప్రధానం చెప్పంటున్నా. ఇలా రుణము ఏ మేర కల్పించాలి, ఏ పంటకు ఎంత రుణం కల్పించాలి, దానికి షెడ్యూల్ ఉంటుంది. ఆ షెడ్యూల్ ప్రకారంగా ఇప్పుడు మనకు అడాప్టెడ్ బ్యాంక్ ఏ బ్యాంక్ ఉన్నది, ఇక్కడ కోఆపరేటివ్ బ్యాంక్ ఉన్నది, కోఆపరేటివ్ బ్యాంక్ ద్వారా పొందే రైతు కోఆపరేటివ్ బ్యాంక్ ద్వారా రుణం పొందుతాడు. ఆ తర్వాత అడాప్టెడ్ బ్యాంక్ ఉంటుంది, అడాప్టెడ్ బ్యాంక్ ద్వారా రుణం పొందే సౌకర్యం మనకు ఉంటుంది. ఆ రుణ సౌకర్యం కూడా పూర్తి స్థాయి లోపల రైతుకు కల్పింపచేసే విధంగా, ఎందుకంటే మనకు ఇంట్రెస్ట్ వడ్డీ అనేది రాయితీ వస్తాయని చెప్పంటారు. రుణమాఫీ అనేది సంవత్సరాన్ని ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వ ఆలోచన విధానం ప్రకారంగా ఉంటది, కానీ బట్ వడ్డీ రాయితీ అయితే మనకి ఎప్పటికప్పుడు లభించేటువంటి అవకాశం ఉంటుంది. రైతు పెట్టుబడి కూడా సమకూర్చుకోవడం కూడా ప్రధానం చెప్పంటారు. అట్లాగే మీకు విక్రయ కేంద్రం కూడా కావాలని చెప్పని మనం భావిస్తున్నాం. ఇక్కడ ధాన్యం సేకరణ కేంద్రం ఏదైతుందో ఈ మన ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ మార్కెటింగ్ సొసైటీ మీకు ఉంటే మన రైతు మన దగ్గరనే ధాన్యాన్ని విక్రయించుకొని మరి దాన్ని ఏ విధమైనటువంటి తప్ప తాలు తరువు లేకుండా సేకరింపజేసే అవకాశం లభిస్తుంది.